హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ బుల్లితెర నటుడు నందీష్ సందు నటి కవితా బెనర్జీ నిశ్చితార్థం చేసుకున్నారు. గత నెలలో జరిగిన ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను తాజాగా social media లో పంచుకున్నారు. రష్మీ దేశాయ్తో విడాకుల తర్వాత నందీష్కు ఇది రెండో పెళ్లి కావడం విశేషం. ప్రముఖ బుల్లితెర నటుడు నందీశ్ సందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ప్రముఖ నటి కవితా బెనర్జీని ఆయన పెళ్లాడనున్నారు. గత నెలలో వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరగ్గా తాజాగా ఈ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. social media వేదికగా నిశ్చితార్థం చేసుకున్న ఫోటోలను షేర్ చేశారు. నందీష్, కవిత ఎంగేజ్మెంట్ వేడుక బీచ్లో చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న పలువురు బుల్లితెర తారలు ఈ జంటకు అభినందనలు చెబుతున్నారు. కాగా నటి Kavita Banerjee Rishton Ka Manjha, Bhagya Lakshmi, Divya, Prem Pyar Aur Rahasya Ki Kahani, Ek Villain Returns, Hiccups and Hookups సీరియల్స్తో పాటు పలు చిత్రాల్లో నటించింది. నటి రష్మీ దేశాయ్తో నందీష్ విడాకులు కాగా నందీష్ సందు 2012లో బుల్లితెర నటి రష్మీ దేశాయ్ను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత మనస్పర్ధలు రావడంతో ఈ జంట మార్చి 2016లో విడిపోయారు. గతంలో ఈ జంట ఉత్తరన్ అనే సీరియల్ సెట్స్లో కలుసుకున్నారు. వీరిద్దరి స్నేహం ప్రేమగా మారి పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. దాదాపు 9 ఏళ్ల తర్వాత నందీష్ సందు రెండో పెళ్లికి రెడీ అయ్యారు. మరో బుల్లితెర నటి కవిత బెనర్జీతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. సుదీర్ఘకాలం తర్వాత నందీష్ సందు కొత్త జీవితాన్ని ప్రారంభించడంపై అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతూ వారి భవిష్యత్తుకు ఆల్ the best చెబుతున్నారు.